దాదాపుగా ఒక 4 దశాబ్దాలుగా పైగా సినిమా ఇండస్ట్రీలో పలు కీలక శాఖల్లో అటు రచయితగా, దర్శకుడిగా, అలాగే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా చేసిన కొండవీటి సత్యం గారు ఇప్పుడు మనతో ఉన్నారు. వారితో ఇండస్ట్రీకి సంబంధించిన అనేక విషయాలను తెలుసుకుందాం. ముఖ్యంగా ఆయన రచయితగా అనేక మంది రచయితలతో కలిసి ట్రావెల్ చేశారు. అలాగే దర్శకుడిగా ముందు అసోసియేట్గా కీలకమైన దర్శకులు, అనేక మంది ప్రసిద్ధ దర్శకుల దగ్గర వారు పనిచేశారు. ఆ పాత తరం కమలాకర కామేశ్వరరావు గారు కానీ, అలాగే ఆ సింగీతం శ్రీనివాసరావు గారు కానీ, సిఎస్ రావు గారు కానీ, ఇలాంటి వాళ్ళందరి దగ్గర చాలా మంది ప్రముఖుల దగ్గర ఆయన పనిచేశారు. అలాగే ఆయన కూడా పలు చిత్రాలకు దర్శకత్వం చేశారు. వారిని అడిగి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అలాగే ఇప్పుడు మనం కొండవీటి సత్యం గారిని పరిచయం చేసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్ సత్యం గారు, ఈ ప్రశ్న మూసగానే ఉంటుంది, మీరు ఎప్పుడు ఇండస్ట్రీలోకి ఎంటర్ అయ్యారనేది.
ఓకే.
అయితే అసలు ఈ ఇండస్ట్రీలోకి ఎంటర్ అవ్వాలనే ఒక ఆలోచన కానీ ఆ అవకాశం కానీ మీకు ఎలా వచ్చింది?
అంటే వాస్తవం చెప్పాలంటే మా నాన్నగారికి సినిమా ఫీల్డ్ అంటే ఇష్టం. కానీ ఆయన ఫార్మర్. అంటే దేవదాస్ సినిమా ఇవన్నీ చూసి సినిమా రంగానికి రావాలనుకునేవారు.
ఓకే.
కానీ ఆయన ఫార్మర్గా చేశారు కాబట్టి సినిమా ఫీల్డ్కి ఓ రోజు వెళ్ళి రెండో రోజు తిరిగి వెళ్ళిపోయారు.
ఓహో.
దాంతో నాకు పిల్లలు పుడితే, అప్పుడు నేను పుట్టలేదు, పుడితే కొడుకుని సినిమా ఇండస్ట్రీకి పంపాలని కోరుకుండేది మా నాన్నగారికి ఆశ.
అప్పుడే మీ నాన్నగారు.
కానీ అది తర్వాత నేను స్కూల్ డేస్ తయారయ్యే 6వ తరగతి చదివే టైంలోనే రామా బాల సంఘంలోని మచిలీపట్నం కాళీఖాన్పేటలో వేణుగోపాలరావు గారి నాట్యమండలికి అనుబంధం ఉండేది. ఆ సంస్థలో జాయిన్ చేసి నాటకాలు వేయించేవారు ఈయన పెట్టుబడి పెట్టి.
ఓహో.
ఆ విధంగా ఫీల్డ్కి ఎంట్రీ నటన రంగం.
ఓకే.
కానీ ఆయన ఎప్పుడు చెప్పేవాడు, నువ్వు ఎంత చదువుకున్నా లేకుండా అనవసరం, నువ్వు మాత్రం సినిమా ఫీల్డ్కి వెళ్ళాలి, దానికి ఇది మెట్టు అని చెప్పి నాటక రంగంలో ఎంట్రీ ఇచ్చారన్నమాట. ఫస్ట్లో నాటకాలు గొల్లపూడి మారుతీరావు గారు రాసిన మార్పు, మళ్ళీ అలాగే అనంతం, ఇలాంటి నాటకాలన్నీ చాలా వేసేవాడిని. ఆ తర్వాత కాళీఖాన్పేటలో, ఆ తర్వాత మళ్ళీ సొంతూరు వచ్చేసాం, వెస్ట్ గోదావరి నరసాపురం.
ఆహా, మీది నర్సాపురం.
నరసాపురం అంటే జన్మస్థలం నరసాపురం.
మీ జన్మస్థలం.
చదువుకుంది ఇవన్నీ నేను మచిలీపట్నంలో చదివాను స్కూల్ డేస్.
ఓహో.
మళ్ళీ కాలేజ్ డేస్ ఇక్కడికి వచ్చాను,
ఏం చదువుకున్నారు సార్? ఓకే, కాలేజీ చేశారు. Very good.
YN college.
So అంటే నాటకాల్లో పడి చదువు మానేయలేదు.
ఎప్పుడు కంటిన్యూగా చదువు చదువే, నాటకాలు నాటకాలే. మళ్ళీ అలాగే పాటలు పాడేవాడిని స్కూల్ స్టేజీల మీద పాటలు పాడేవాడిని.
ఓ ఓకే.
నేను ఫస్ట్ పాడిన పాట ఏంటంటే గాంధీ పుట్టిన దేశమా ఇదే అని, అది ఆ పాట ఆత్రేయ గారు రాసింది, పవిత్ర బంధం అన్న సినిమాలో ఉంది.
నెహ్రూ కోరిన సంగమా. ఓకే.
ఆ తర్వాత వన్స్ మోర్ అనగానే రాము సినిమాలో రారా కృష్ణ అన్న పాట పాడాను.
ఆహా ఆహా. సుభాష్.
అలా స్కూల్ డేస్లో పాటలు పాడేవాడిని.
ఓకే ఓకే.
ఆ తర్వాత మెల్లగా ఫీల్డ్కి డైవర్ట్ చేయడానికి మా నాన్నగారి కోరిక ప్రకారం నరసాపురం వచ్చేసిన తర్వాత కాలేజీ డేస్లో నేను కథలు రాయాలని ఒక కోరిక కలిగింది. ఈ ఆటలు ఆడాలంటే నాకు కొంచెం ఈ కబడ్డీ ఆడాలంటే కొంచెం భయం వేసేది.
ఓకే.
ఎందుకంటే ఆ కుర్రోళ్ళు కాళ్ళు పెట్టుకుంటారో ఏది ఎరగొడతారని భయం.
అంటే స్పోర్ట్స్ కంటే కూడా క్రియేటివిటీకి ఎక్కువ.
క్రియేటివ్ అంటే మరి ఎందుకు ఆ రంగం అలాగొచ్చిందో తెలీదు.
అవును. ఆ!
ఆటలు ఆడితే ఎవరి కాళ్ళు మెలి తిప్పేసాను, వాడు చెయ్యి ఇరిగిపోయిందనో ఏదో చెప్తుండేవారు కుర్రాళ్ళు.
హ్మ్. హ్మ్.
అందుకని భయపడేవాడిని. అక్కడి నుంచి కథలు రాయడం మొదలెట్టాను.
హ్మ్.
ఆ కిటికీ పొరపాటు అని 2 కథలు రాశాను.
హుహు.
అది రాసి తాలూరు ఇందిరా కుమారస్వామి అని మహిళా సంఘం ప్రెసిడెంట్.
హ్మ్.
మా ఊర్లో నేను నాటకాలు వేసేటప్పుడు ఎవరు హీరోయిన్లు వేసే వాళ్ళు దొరికేవారు కాదు. ఊర్లో వాళ్ళు ఎవరు ఒప్పుకోరు.
హుహు. హ్మ్.
ఎందుకంటే ఆ రోజుల్లో నాటకాలు లేడీస్ వేసేవారు.
హ్మ్.
కానీ ఎవరైనా ఊరు తీసుకొచ్చి నాటకాలు వేస్తున్నట్టు ఊరు పెద్దలు ఊరుకోరు.
ఓకే. ఆ!
ఎందుకంటే ఆ అమ్మాయితో ఏమైనా ఇదని భయపడేవారు.
హ్మ్.
అందుకని నేనే హీరోయిన్ క్యారెక్టర్లు వేసి మళ్ళీ మా నాన్నగారు పట్టుపట్టి మళ్ళీ నాటకాలు వేయించారు.
హుహు. హ్మ్. ఓకే.
అలాగా పల్లె పడుసు అని ఇప్పుడు పినిశెట్టి శ్రీరామూర్తి గారు వాళ్ళ ఫాదరు, పినిశెట్టి రవిరాజు గారి ఫాదర్ పినిశెట్టి శ్రీరామూర్తి గారు అని ఆయన నాటకం వేసేవాళ్ళు, చాలా పాపులర్.
హ్మ్. హుహు. హ్మ్. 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 ఓకే.
అది ఊర్లు ఊర్లు తిరిగేసేవాళ్ళం. చిరంజీవి ఊరు, మొగల్తూరు, అలాగే అక్కడ కొత్తాడ అని ఒక ఊరు, అంటే కెనాల్స్ దాటి వెళ్ళాలి, తీసుకెళ్ళేవారు హీరోయిన్ వేషం వేయించేసి.
హ్మ్. హ్మ్. హుహు. హుహు. హ్మ్. హ్మ్.
అలాగే షేరేపాలెం అని ఇలాగ అన్ని చోట్ల మా సీతారాంపురం, నర్సాపురం అలాగే వేసేవాడు అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అది
సో, అలా మీ అంటే నటన ప్రస్తావన అయితే సినిమాలోకి ఎలా ఎంటర్ అయ్యారు?
నాటక రంగం డెవలప్ అయింది. అక్కడికి ఎంకే మాల్ నేను సినిమా ఫీల్డ్లో ఫస్ట్లో ఎంటర్ అవ్వాలని కోరుకునేది. మా నాన్నగారు పట్టుపట్టి చెన్నై పంపించారు.
హ్మ్. హ్మ్.
పంపించడం అంటే ఏంటి, ఏదో వెళ్ళిపోతే అక్కడ లాంగ్వేజ్ తేడా, తమిళ్ రావాలి.
హ్మ్. తమిళ్ రావాలి.
అందుకని నేను పూందమల్లిలో ఇంజనీరింగ్ ట్రైనింగ్ ఒకటి ఉంది, అగ్రికల్చర్ ఇంజనీరింగ్ ట్రైనింగ్ అని, దానికి జాయినింగ్ పెట్టారు మా ఫాదర్.
హ్మ్. హుహు. హ్మ్. హుహు.
అక్కడికి వెళ్ళి జాయిన్ అయ్యి అక్కడి నుంచి టీ నగర్కి వచ్చేవాడిని.
ఓహో!
అక్కడి నుంచి టీ నగర్ రోజారామని వాళ్ళ ఫాదరు మండా సత్యం గారని రోజారామని వాళ్ళ ఫాదర్ ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన దగ్గరికి
అంటే రోజారమణి గారంటే తరుణ్ వాళ్ళ అమ్మగారు. ఆ!
వాళ్ళ ఫాదరు రోజారామ్ గారి తండ్రి మండా సత్యం గారని నర్సాపురం, ఆయన దగ్గరికి వచ్చేవాడు అనమాట.
హుహు. హ్మ్.
రిలేషన్ వస్తే ఆయన బాపినీడు గారి దగ్గరికి, వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి తీసుకెళ్ళేవాడు. అప్పుడు నేను రైటర్ అవ్వాలని కోరిక.
హ్మ్. హుహు.
అప్పుడు అక్కడ రైటింగ్ అని ఇలా అని వచ్చి మళ్ళీ తిరిగి మళ్ళీ కొన్నాళ్ళు ఐదు మళ్ళీ వెళ్ళిపోయాను ట్రైనింగ్ అయ్యాక.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆ తర్వాత తాలూరు ఇంద్రకుమార్ స్వామి దగ్గరికి ఎంకే మావయ్య గారు గందరగోళం ఆయన సినిమా తీయడానికని కోఆపరేట్ చేయమని అడగటానికి వచ్చారు.
హ్మ్. హుహు. హుహు.
అప్పుడు మురళీమోహన్ అని తాలూరు ఇంద్ర కుమార్ స్వామి బ్రదరు, ఆయన హైదరాబాద్లో ఉండేవారు.
హుహు.
వాళ్ళిద్దరు కలిసి మా వాడిని సినిమాలో తీసుకెళ్తే మీకు ఎక్కడ కోఆపరేట్ చేస్తామన్నారు.
హ్మ్.
అప్పుడు ఎంకే మాలయ్య గారు, జీకే రామ్ గారు వీళ్ళందరూ ఏమన్నారంటే, సంగీతం గారును ఒక కథ మీ వాడిని చెప్పమనండి, 5 నిమిషాల్లో కథ చెప్పాలి, నచ్చింది అనుకుంటే పెట్టుకుంటాం.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడు నేను ఒక కథ చెప్పాను.
హ్మ్.
ఆ రోజున చెప్పిన 5 నిమిషాల కథ ఈ రోజే కాదు, ఇంకొక 20 సంవత్సరాలు కూడా తీస్తారో లేదో తెలీదు, ఆ రోజులోనే 500 కోట్లు అవుద్ది అన్నారు.
హ్మ్. ఓకే. అబ్బా!
అద్భుతమైన కథ. అది వినగానే కౌగులించేసుకుని అంతే వెంటనే తీసుకుని వచ్చేసారు ఫీల్డ్కి.
హ్మ్. హ్మ్. అంటే సంగీతం గారితో మొదటి రోజే పరిచయం అయింది మీకు.
మొదటే మే 9, 1980
సింగీతం శ్రీనివాస్ గారితోటి. ఓకే. ఓకే. చాలా గొప్ప విషయం సార్. ఎందుకంటే పెద్ద డైరెక్టర్ మహానుభావుడు సింగీతం శ్రీనివాసరావు గారు.
ఆ రోజునే తీసుకొచ్చేసారు. చాలా గొప్ప డైరెక్టర్. మనకు అవన్నీ తెలియవు, పెద్ద చిన్న కాదు, డైరెక్షన్లో జాయిన్ అవ్వాలనుకున్నా జాయిన్ అయ్యాం.
ఆ!
నిజంగా అప్పుడే మామూలు గారు ప్రొడక్షను, నా గ్రిప్ ఉండటం కోసం. ఎంకే మాలయ్య గారు నేను జీవితంలో కన్నతల్లుతున్న తర్వాత మనకు లైఫ్ ఇచ్చిన వాళ్ళని మనం ఎవరిని మర్చిపోకూడదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒకరోజు మనం పిలిచి సాయం చేసిన వాళ్ళు కూడా మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఒక్కరోజు చెప్పిన ఇన్సిడెంట్ తోటే ఏఆర్ రెహమాన్ ఈ రోజున పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అయ్యాడు.
ఓకే. అయ్యో! ఆహా!
ఒకరోజు చెప్పిన ఇన్సిడెంట్ తోటే ఎన్టీ రామారావు కూడా గొప్పవాడు అయ్యాడు.
హ్మ్.
రికమెండేషన్స్ అనేవి చాలా ఈజీగా తీసుకుంటారు చాలామంది, కానీ మన రికమెండేషన్లో మనం ఎప్పుడూ లైఫ్లో మర్చిపోకూడదు ప్రతి ఒక్కరు.
అవును. మర్చిపోకూడదు. యెస్. కరెక్ట్. అవును.
ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఈయన ప్రసాద్ అని, ఏఆర్కే ప్రసాద్ అని ఒక మీడియేటర్ ఉండేవాడు మద్రాసులో, పాండే బజార్లో ఆఫీసు.
హ్మ్. హ్మ్.
ఆయన ఎవరి దగ్గరికి వెళ్ళినా గొడవలు పెట్టుకుంటాడు.
హుహు.
ఆయన ముందు ఆర్టిస్ట్కి వచ్చాడు, ఆర్టిస్ట్గా సక్సెస్ అవ్వలేదు, మీడియేటర్ అయిపోయాడు, ఫిలిం మీడియేటర్, బాగా సంపాదించారు.
హ్మ్.
ఆయన దగ్గరికి వెళ్తే పక్కన ఉన్న వాళ్ళందరూ మీడియేటర్లు, ఏం సత్యం గారు మీరు ఆయనతో వెళ్తారు, ఏం పని ఉందా లేదా, ఆడ దగ్గరికి వెళ్తే ఒక ఉప్పు కన్ను కూడా ఉపయోగపడటం వద్దనేవారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆయన ఎక్కడున్నా సరే సత్యం గారు ఆయన పిలిచి కూడా తీసుకుపోయేవాడు, బైక్ ఎక్కించని తీసుకుపోయి యాపిల్ కొని స్వీట్స్ కొని ఇంటికి పంపేవాడు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఉప్పు కానీ ఉపయోగపడేవాడు.
ఓకే. ఓకే. <chuckles> హ్మ్.
ఆయనే నన్ను రవిప్రసాద్ తీసుకెళ్లి మ్యూజిక్ డైరెక్టర్ విజయశేఖర్ అని ఆయన దగ్గర తీసుకెళ్లి ఆయన ద్వారా రవిప్రసాద్ తీసుకెళ్లి సీరియల్లో జాయిన్ చేశాడు.
హ్మ్. హుహు.
ఆ తర్వాత continue mega serials Raviprasad, Srikanth entertainment అన్ని చోట్ల చేసుకుంటూ వచ్చాం.
హుహు. అవును. ఓకే.
మరి అలాగా ఒకరొకరు హెల్ప్ అలా ఉంటుంది.
ఓకే. అవును. అవును.
వాళ్ళ ఉపయోగం ఈ రూపం ప్రతి వాడు ఉపయోగం లైఫ్లో
అయితే మీరు దిగ్గజ దర్శకుడు మన సింగీతం శ్రీనివాసరావు గారితోటి కొంతకాలం ట్రావెల్ చేశారు.
చేశారు.
వారి గురించి ఏంటి అసలు, అంటే వారి డైరెక్షన్ గాని, శైలి గాని, వారితో వారు సెట్లో ఎలా ఉంటారు ఈ విషయాలు?
అవును, సింగీతం శ్రీనివాసరావు గారు అద్భుతమైన దర్శకుడు. మెయిన్ ఆయనకి ఏంటంటే ఇంగ్లీష్ సినిమాల ప్రభావం ఎక్కువ ఉంటుంది.
హుహు.
ఆయన అద్భుతమైన కమల్ హాసన్ తోటి చాలా గొప్ప సినిమాలు చేశారు. అప్పు రాజా అన్నది ఒకసారి టెక్నికల్గా ఆయన తీసింది ఎంత గొప్ప ఉంటుందో.
ఆయన అవును. అవును. అపూర్వ సహోదరులు.
అపూర్వ సహోదరులు తెలుగు డబ్బింగ్ ఆయన తీసిన ఆ సినిమా టెక్నిక్ ఇప్పుడు ఎవరు తీయలేరు, ఏ నటుడు చేయడు.
హ్మ్. అవును.
కమల్ హాసన్ ఎక్కువ తీసిదిద్దింది అమాస్ చంద్రుడు కానీ, అంతకుముందు అలాగే రోజారమణిని ఫటాఫట్ జయలక్ష్మి పెట్టి అల్లో నేరేడు పళ్ళు అని పాటలు ఉన్న సినిమా ఒకటి వచ్చింది ఓ టైంలో, అది పెద్ద హిట్.
ఆ! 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 సొమ్మొకటిది సోకొకటిది.
ఆ సినిమా బిగినింగ్ కమల్ హాసన్కి స్టార్ ఇచ్చింది అదే కమర్షియల్గా.
ఆ! హుహు. హుహు.
అలాగే చాలా సినిమాలు చేశారు ఆయన కమర్షియల్గా.
హ్మ్.
అంత సినిమాలు చేసిన అతను ఇప్పుడు బాలకృష్ణ గారితో ఆదిత్య 369 అద్భుతమైన సినిమా.
హ్మ్. 369 చాలా గ్రేట్ సినిమా అది. ఎపిక్ అది.
అవును, back to the future type subject.
మరి Balakrishna గారిని ఇక శ్రీకృష్ణ దేవరాయలుగా ఎవరు చూపిస్తారో తెలియదు గానీ, ఆయన చూపించడం ఇక అద్భుతం ఇక అది.
ఆయన అంటే ప్రతి వాళ్ళలో నటుడు ఉంటాడు.
హ్మ్.
ఇప్పుడు మీరే కాదు, పసిపిల్ల కూడా నవ్వమంటే నవ్వుతుంది, మనం నవ్వుతే అది నవ్వుద్ది, మనం గిల్లితే అది ఏడుతుంది, మనం ఏడుతుంటే ఏడుతుంది.
అవును. హ్మ్.
అలాగా ప్రతి వాళ్ళలో నటన ఉంటుంది.
అవును.
అది తీర్చిదిద్దడంలో సంగీతం గారు ఎక్స్పర్ట్.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆయన ఎంతోమంది డైరెక్టర్లు కేవీ రెడ్డి దగ్గర, అటు కమలాకర కామేశ్వరరావు వీళ్ళందరితో చేశారు ఆయన.
హ్మ్. హ్మ్.
బజార్ లాంటి పెద్ద చిత్రాలు.
అన్ని సినిమాలు, చాలా సినిమాలు చేశారు.
హ్మ్. హ్మ్.
కో డైరెక్టర్ గాను, అసోసియేట్ గాను, స్క్రీన్ ప్లే సైడ్ కూడా వర్క్ చేసేవాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అందుకని ఆ వర్క్ ఆయన వర్తబుల్గా ఉంటుంది.
అవును.
అంటే ఆయన ఫిక్స్ ఫ్రేమ్లో ఉంటారు, ఆ టైప్లోనే తీస్తారు.
అవును.
అడ్జస్ట్మెంట్ కాంప్రమైజ్ అవ్వరు.
చాలా గొప్ప సినిమా. ఇంకోటి మాటలు లేకుండా పుష్ప విమానం.
పుష్పకమాట అదే చెప్పాను, కమల్ హాసన్ తోటి మంచి అద్భుతమైన సినిమాలు ట్రావెల్ చేసి తీశారు ఆయన.
అసలు అద్భుతమైన ప్రయోగం అది. అవును.
నిజంగా గొప్ప డైరెక్టర్. అలాగే సిఎస్ రావు అని లవకుశ డైరెక్టర్, లవకుశ డైరెక్టర్ ఆయన దగ్గర ఎక్కువ కాలం చేశాను.
హ్మ్. మీ గురువు గారు. ఆ! ఓహో! సిఎస్ రావు గారు లవకుశ. ఓకే. ఓకే.
లవకుశ, అలాగే మళ్ళా కుమార్, ఇది యశోద కృష్ణ, అలాగే మన ఆయన చెప్పుకోవాల్సిన సినిమాలు చాలా ఉన్నాయి.
ఆ! హ్మ్. హ్మ్.
దేశోద్ధారకులని ఎన్టీ రామారావు గారి కమర్షియల్ సినిమాల్లో అద్భుతమైన సినిమా.
హ్మ్. ఓకే.
అలాగే అక్కినేని నాగేశ్వర గారి శాంతి నివాసం, మళ్ళా ఏకవీర అని కె విశ్వనాథ్ సత్యనారాయణ గారు రాసిన అద్భుతమైన కథ.
హ్మ్. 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 హ్మ్.
ఇలాంటి సినిమాలు ఎన్నో చేశారు ఆయన.
అవును. ఏకవీర కాంతారావు గారు, ఎన్టీఆర్ గారు చేశారు.
ఆయన మినిమం ఒక 70-80 సినిమాలు చేశారు.
హ్మ్.
చాలా కమర్షియల్ సినిమాలు, అద్భుతమైన సినిమాలు, హిట్ సినిమాలు చేశారు.
హ్మ్.
ఆయన గురించి చెప్పిన వాళ్ళు ఎవరున్నా లేకున్నా నేను ఆయన్ని ఒక గురువుగా చెప్పుకోవాలి.
హ్మ్.
ఆ తర్వాత కోటారెడ్డి గారి దగ్గర చేశాను.
ఓకే. హ్మ్.
ఆయన ఫస్ట్లో కామెడీ ఎంటర్టైన్మెంట్ సినిమాలు ఫస్ట్ ఆయనే తీసేవాడు.
ఆ! కోటారెడ్డి గారు. హ్మ్.
ఎంఎస్ కోటారెడ్డి గారు సీరియల్స్ కూడా చేశారు.
అవును. హ్మ్.
అలాగే ఈయన రేలంగి నరసరావు గారి దగ్గర కామెడీ సినిమాలు ఎన్నో వర్క్ చేసి పెట్టాను. చంద్రమోహన్ గారి
ఓకే. మీరు ఆయనతోటి కూడా అంటే ఎట్లా చేశారు? కో డైరెక్టరా? లేకపోతే యూనిట్ డైరెక్టరా?
అసోసియేట్ నుంచి చేసేవాడిని రేలంగి గారి దగ్గర.
అసోసియేట్. హ్మ్.
అలాగే షెడ్యూల్ ప్లానింగ్లో అన్నీ నాకు అప్పచెప్పేవారు గురుగారు.
ఓకే.
బాగా నమ్మకం, సిన్సియర్గా పనిచేస్తానని.
హ్మ్.
నేను డైరెక్టర్ అయ్యే వరకు ఆయన దగ్గర చేశాను.
ఓకే. ఓకే.
అలాగే తమిళ డైరెక్టర్ల దగ్గర చేశాను. కార్తీక్ రఘునాథ్, సిందిర్పు దేవరాజు గారు వాళ్ళ దగ్గర పనిచేశాను.
హ్మ్. హ్మ్. ఓకే.
రైటర్స్ ఎక్కువ ఆర్కే ధర్మరాజు గారు అని తమిళ్లో పెద్ద రైటరు, దేవర్ ఫిలిమ్స్, ఇటు ఎన్టీఆర్ సినిమాలు ఇవన్నీ చేసేవారు.
హ్మ్. ఓకే. ఓకే. ఆ! ఆ! ఆ!
ఆయన దగ్గర నేను 5 సంవత్సరాలు రైటర్గా అసిస్టెంట్గా పనిచేస్తున్నాను.
హుహు. కథలు రాయటంలోను, డైలాగ్స్, స్క్రీన్ ప్లే.
స్క్రీన్ ప్లే ఎలా రాయాలి, ఒక లైన్ తయారు చేసిన స్క్రీన్ ప్లే ఎలా చేయాలన్నది ఆయన దగ్గర.
ఆహా! ఓకే. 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 ఓకే.
హీరోయిన్ నేను చేసే వర్కులు చాలా వరకు ఆయనే.
ఆ!
భాగ్యరాజ్ సినిమాలు, శివాజీ ప్రొడక్షన్స్, అలాగే ఎన్టీఆర్ సినిమాలు ఇలా అన్నీ చేసేవారు ఆయన.
ఓకే.
పెద్ద రైటర్ దాసనారాయణరావు గారు స్వర్గం నరకం నుంచి బహదూర్ బాటసారి వరకు గురుగారితో నేను ఆయన పనిచేసేవారు.
హ్మ్. హుహు.
ఆయన దగ్గర నేను అసిస్టెంట్గా చేశాను. ఆయన ఎక్కువ చేశారు. అలాగే మోహన్ బాబు అప్పుడే నాకు పరిచయం.
మరో వీడియోలో దీని కంటిన్యూషన్ మోహన్ బాబు గారి గురించి తెలుసుకుందాం.